నెల్లూరులో చిల్డ్రన్స్ పార్కులో వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఘనంగా సిల్వర్ జూబ్లీ వేడుకలు. ముఖ్యఅతిథిగా పాల్గొన్న రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ చిల్డ్రన్స్ పార్క్ ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇరవై ఐదు మొక్కలను నాటిన మంత్రి. చిల్డ్రన్స్ పార్క్ను రూపురేఖలు మారుస్తా, బెస్ట్ పార్కుగా చేసి చూపిస్తా. కేంద్ర ప్రభుత్వం ద్వారా స్వచ్ఛ భారత్ ఐదు అవార్డులు ఆంధ్రకు ప్రకటించడం సంతోషంగా ఉంది. శుభ్రతకు నెల్లూరును రోల్ మోడల్గా మారుస్తా. చిల్డ్రన్ పార్క్ నిర్మించి ఇరవై ఐదు సంపూర్తి చేసుకున్న సందర్భంగా వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సిల్వర్ జూబ్లీ వేడుకలు అట్టహాసంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
పాయింట్ చిల్డ్రన్స్ పార్క్ విచ్చేసినటువంటి మంత్రికి వాకర్స్ అసోసియేషన్ సభ్యులు శాలువాలతో ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, టీడీపీ సీనియర్ నేత వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్ పర్సన్ తాళ్లపాక అనురాధ, నగర టీడీపీ అధ్యక్షులు మామిడాల మధు, కార్పొరేటర్లు శ్రీకాంత్ రెడ్డి, కర్తం ప్రతాప్ రెడ్డి, పార్క్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్ష కార్యదర్శులు రామ్మూర్తి, పెద పెంచల ప్రసాద్, ట్రెజరర్ ప్రసాద్, కమిటీ సభ్యులు, వాకర్స్ పాల్గొన్నారు.
సభా వేదికని షేర్ చేసుకోవటం. నెల్లూరులో నాకు తెలిసి చిన్నప్పటి నుంచి ఒకే ఒక పార్క్ ఉండేది, అదే స్వతంత్ర పార్కు, దాన్నే గాంధీ పార్క్ అంటారు. నేను కూడా హరినాథపురంలో అక్కడే పెరిగిన వాడిని. చిన్నప్పుడు పార్క్ అంటే అక్కడికి పోయేవాళ్ళం. ఏది గాంధీ పార్క్, స్వతంత్ర పార్క్, చిన్న పార్క్ ఆ రోజు. ఆ తర్వాత అనేక పార్కులు రావటం, ముఖ్యంగా ఈ పార్క్ ప్రత్యేకంగా ఈరోజు నెల్లూరులో వెరీ పాపులర్ పార్క్. ఈ యొక్క పార్కుకి నూతన చైర్మన్ అయినటువంటి కొట్టే రామ్మూర్తి నాయుడు గారికి, సెక్రటరీ పెద్ద పెంచల నాయుడు గారికి, ట్రెజరర్ ప్రసాద్ గారికి మరియు పదిహేను మంది కమిటీ మెంబర్లకు, వేదికలు అలంకరించిన పెద్దలకు, ఇక్కడికి విచ్చేసిన పుర ప్రముఖులకు, మీడియా పర్సన్లకు నమస్కారాలు. ఈ పార్కు ఎనిమిది పాయింట్ ఐదు ఎకరాల్లో ఏర్పాటు చేసింది. ఒకప్పుడు ఇది డంప్ యార్డ్. నేను చిన్నప్పుడు చదువుకునేటప్పుడు ఇది ఒక డంప్ యార్డ్. అలాంటిది జన్మభూమి కార్యక్రమంలో ఆ రోజు జేఎస్ రెడ్డి గారు అంటే జన్మభూమి కార్యక్రమంలో సెవెంటీ థర్టీ ప్రోగ్రాం పెట్టారు. డెబ్బై పర్సెంట్ ఎవరైనా ముప్పై పర్సెంట్ ఎవరైనా ముప్పై పర్సెంట్ వాళ్ళు సపోర్ట్ చేస్తామంటే.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.